Hi అండి, నమస్తే. Welcome back to JHANSI'S TASTY FOOD. ఈరోజు మన వీడియో వచ్చేసి నాన్ వెజ్ రెసిపీ అండి. chicken curry బ్యాచిలర్స్ అండ్ బిగినర్స్కి చాలా సింపుల్గా చిక్కటి గ్రేవీతో మంచి రుచిగా చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చేయకుండా తయారీ విధానాన్ని చూద్దాం. 1 కేజీ చికెన్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక బేసన్లోకి వేసుకున్నాను. దాంట్లోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 3 స్పూన్ల కారం వేసుకున్నాను. ఏంటి కారం అంత వేశారని చెప్పి మళ్ళీ అనుకోకండి, నా దగ్గర ఉన్న కారం ఎక్కువగా స్పైసీగా లేదన్నమాట, అందుకే 3 స్పూన్లు తీసుకున్నాను. మీ దగ్గర ఉన్న కారం స్పైసీనెస్ని బట్టి మీరు యూజ్ చేసుకోండి. రుచికి తగినంత ఉప్పుని, పావు స్పూన్ పసుపుని, 1 స్పూన్ ధనియా పౌడర్ని, హాఫ్ స్పూన్ గరం మసాలాని, 2 స్పూన్ల ఆయిల్ని, అరకప్పు చిక్కటి పెరుగుని తీసుకొని ఈ చికెన్కి మనం వేసిన మసాలాలన్నీ బాగా పట్టేలాగా కొంచెం మసాజ్ చేస్తూ 3 నుంచి 4 నిమిషాల పాటు మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద వెంటనే కడాయి పెట్టుకోవడమే. మ్యారినేట్ చేయాల్సిన పని ఏం లేదు. ఇలా ముందుగా చికెన్ బేసన్లోకి వేసుకొని మసాలాలన్నీ వేసుకొని చికెన్కి బాగా పట్టించాలి. తర్వాత మందంగా ఉన్న కడాయిని, వెడల్పుగా ఉన్న కడాయిని స్టవ్ మీద పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 2 దాల్చిన చెక్కలు, 4 లవంగాలు, 2 యాలకులు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఆనియన్స్ని, 4 పచ్చిమిర్చిని వేసుకొని ఇలా పచ్చిమిర్చి అండ్ ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ మంచిగా ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, మసాలా అంతా పట్టించి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకోండి. ఇలా 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. 5 to 8 minutes పాటు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే chicken 50% వరకు ఉడికిపోతుంది. అలాగే ఇలా చిక్కటి గ్రేవీ అయితే ఫామ్ అవుతుంది మనం వాటర్ వేయకుండానే. మీకు ఈ గ్రేవీ సరిపోతుంది అంటే ఓకే, ఒకవేళ ఇంకొంచెం గ్రేవీ కావాలి అనుకునే వాళ్ళు ఒక టీ గ్లాస్ వాటర్ని మనం ముందుగా ఆ చికెన్ని బేసన్లోకి కలిపాం కదా, దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నేను ఆ బేసన్ అంతా కడిగి చికెన్లోకి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కస్తూరి మెంతి వేయండి. కస్తూరి మెంతి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది చికెన్. అలాగే ఒక స్పూన్ ఎండు కొబ్బరి వేయండి. వేసుకొని అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మరొక 5 to 8 minutes పాటు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే chicken curry అయితే ఉడికిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేయండి. చాలా సింపుల్గా బిగినర్స్ అండ్ బ్యాచిలర్స్కి chicken curry ఎలా చేసుకోవాలో చూపించాను కదా, చాలా బాగుంది టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది టేస్ట్ అనేది నాకు పక్కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మా ఛానల్లో ఇంకా వస్తూనే ఉంటాయి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే నా వీడియోస్ అయితే చూసేయచ్చు. వీడియో చూస్తున్నా కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye.